ఆ,
సంజన.
ఈరోజు అధికారాన్ని పో పోగొట్టుకున్నారు. కేవలం వాళ్ళ యొక్క పొగరుబోతుతనంతోనే వాళ్ళ గొయ్యి వాళ్ళు దవ్వుకున్నారు. పూర్తి ఈరోజు మనం చూస్తుంటే అన్నీ పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలే జగన్మోహన్ రెడ్డి. అదే రకంగా మరి సర్వే చేయించి దాని మీద రాళ్ళు బాతితే వాటి మీద కూడా ఆయన ఫోటో. చివరకు నేను గ్రామాలలో తిరుగుతుంటే పిల్లలకు, స్కూలు పిల్లలకు పెట్టే భోజనం దాంట్లో గుడ్డు ఇచ్చేటటువంటి ఆ ప్రోగ్రాం, ఆ గుడ్డు మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఏంటిది? అందుకే ఆయనను ఈ రకంగా ఓడించారు. చూడండి, నిన్న రిషికొండ, ఆ రిషికొండ ప్యాలెసే ఆయన సమాధి. ఈరోజు అక్కడ ఏదో వింటుంటాం మనం, తాజ్మహల్ కట్టారు ఎవరో, నూర్జహాన్ చనిపోతే షాజహాన్ కట్టించాడు ఆమె మీద ప్రేమతో అని చెప్పి. ఈరోజు తనంతకు తాను సమాధి కానీకనే ఆ ప్యాలెస్ కట్టించుకుంది, రాజకీయ సమాధి ఏది మన రిషికొండ. అన్నీ చిచి, అందరూ ప్రజలంతా చీ కొడతా ఉన్నారు. థూ, ఏ ఎటువంటి వాడిని ఎన్నుకుంటేమిరా మనము, ఇటువంటి వాడిని ఏందా అని చీ అని వాళ్ళంతకు వాళ్ళే ప్రజలంతా చీ కొట్టే పరిస్థితికి తెచ్చుకున్నాడు ఆయన. ఆయన ఏదో నేను మళ్ళీ తిరుగుతా అంటున్నాడు. నువ్వు తిరిగితే ఆ రోజు నీకు కోడి కత్తి అని ఒకటి పెట్టివి, మళ్ళీ ఏదో గులకరాయితో కొట్టించుకొని మ్యాచ్ ఫిక్సింగ్ పెట్టుకుంటివి. ఈసారి గులకరాళ్ళు కాదు, నీ మీద పడేది చెప్పులు, బూట్లు, అదే రకంగా మరి ఏం రాళ్ళు పడతాయో తెలియదు. అంతనా దుర్మార్గము? ఏ రాచరికమా రాజు నువ్వేమన్నా? ఎక్కడి నుంచి వచ్చింది నీకు రాచరికము? ప్రజలు ఎన్నుకోవాలా? ఆయన అంత ప్యాలెస్ కట్టా అంటే అది ఏదో ఇంకా మొత్తము అనౌన్స్ చేసేటట్టు ఉన్నాడు ఆయన. ఒకటేసారి నేనే రాజును, ఎవడు లేడు, ఇంకా ఎలక్షన్లు లేవాలి, లేకపోతే ఎందుకు కట్టిస్తారా ఎట్లా? దుర్మార్గమైన చర్యలు ఈరోజు పతనానికి, మరి అవి ఈరోజు ఆయన పతనం ఆయన్నే తెచ్చిపెట్టుకున్నారు. He has purchased problems. నాకు తెలిసి చెప్తున్నా. గొయ్యి ఆయన గొయ్యి ఆయన్నే తవ్వుకొని దాంట్లో ఆయన్నే బూడ్చుకున్నాడు. ఓకే, అదంతా జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం.